ఏం చూసావాడా?
ఏంటిదో నాకైతే అర్థం కాలేదు. నాలుగు మాత్రం అంత పొడుగు వచ్చింది. నాకైతే భయం వేస్తుంది. చూద్దాంపా. నాయన. హలో హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను.
ఫ్రెండ్స్, మనం మారుమూల మామిడి తోట డే 2 అయితే మీ ముందుకైతే వస్తున్నాం ఫ్రెండ్స్. డే 1లో ఏంటంటే మనం camping tent ఎలా వేసాం ఏందనేది మీరైతే చూసారు కదా. మనమైతే నైట్ ఎలా ఉంటాం అనేది మీకు నెక్స్ట్ రాబోయే వీడియోలో కూడా ఉంటాయి. ఇప్పుడు డే 2లో ఏంటంటే మనం ఏంటంటే ఇప్పుడు వంట చేసుకోవాలన్నా, నైట్ పూట మనం మంట వేసుకోవాలన్నా, అంటే పురుగు పుట్ర రాకుండా మనం మంట వేసుకోవాలన్నా కూడా మనమైతే కొన్ని కట్టు పొలాలు అనేది ఏరుకోవాలన్నమాట. అందుకని మన తోటలో మామిడి చెట్ల కింద కానీ ఎక్కడైనా ఉంటాయి అన్నమాట పొలాలు, అవన్నీ చూసి మనమైతే ఏరుకుందాము. ఏరుకొని మేము అవన్నీ ఎట్లా సేకరిస్తాము, అవన్నీ ఎక్కడ వేసుకుంటాం అనేది ఈ వీడియోలో ఉంటుంది ఫ్రెండ్స్. వీడియో చూసిన ప్రతి ఒక్కరైతే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల ఏంటంటే నాకు కొంచెం మోటివేషన్ వస్తుంది. ఈ వీడియోకి అయితే 100 లైక్లు అయితే టార్గెట్ ఇస్తున్నాను ఫ్రెండ్స్. మీరు 100 లైక్లు అయితే కంప్లీట్ చేస్తారనుకుంటున్నాను. చూసిన ప్రతి ఒక్కరు ఒక్కొక్క లైక్ కొట్టేసినా కూడా 100 లైక్లు అయితే ఈజీగా అయిపోతాయి. ఈ వీడియో చివరి దాకా చూసి వీడియో ఎలా ఉందనేది కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మనం అయితే ఇప్పుడైతే కట్లు అయితే ఏరడానికి అయితే వెళ్ళిపోదాం.
వెళ్దామా?
ఫ్రెండ్స్ ఇప్పుడైతే కట్లు అయితే ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ కట్లు
హాయిగా ఉండేగా.
జాగ్రత్త, పురుగు బుట్ర ఉంటే చూసుకొని, అంటే మనం ఒక దగ్గర కట్లు ఏరాలన్నా ఏం చేయాలన్నా మనం అక్కడ పాములు అవన్నీ ఉంటాయన్నమాట. అవన్నీ చూసుకొని మనం అయితే ఏరుకోవాలి. అడవిలో నైట్ టైం మనం అసలు camping చేయాలని అసలు మొదటిసారి అసలు నీ ఫీలింగ్ ఎట్టుంది అసలు మొదటిసారి?
ఎట్లుండద్దా ముందు భయం లేకుండా ఉండాలమ్మా.
అంటే రాత్రిపూట మంట వేసుకుంటే మనకి కొంచెం ధైర్యంగా ఉంటుంది అనమాట.
ఏమైనా రావు, మంటేసుకుంటే ఏం కాదంటారు.
లావు లావే ఏరుకుంటే మనం
ఇరిచేదా?
చెట్లో పెట్టిరు.
అయ్యా ఇది
అది పక్కన పెట్టి నేను తెస్తాలే.
సరే, తను వచ్చేటప్పుడుగా పదా. ఇంకా ఏమైనా ఉండే ఏరుతాను కానీ నేను అల్లాడ ఉండి ఈ కట్లు నువ్వు ఎత్తుకురాకపోయాయి. నేను ఉండుగా, నేను పక్కకు పోను.
సరే, నేను ఇది తిప్పుకోపోతున్నానా? సరే, నేను చూస్తా.
నాయన ఓయ్ నాయన ఓయ్ ఓయ్ అడేనా ఉందా?
ఏమైందాడా?
అడేనా ఉంది, కట్లు ఆడ పడేసి వచ్చేసి నేను. అడేనా ఉంది.
పోతాం. ఏం చూసావాడా?
ఏంటిదో నాకైతే అర్థం కాలేదు. నాలుగు మాత్రం అంత పొడుగు వచ్చింది. నాకైతే భయం వేస్తుంది. చూద్దాంపా ఉందో లేదా.
ఏడా ఏడా
అది ఆడే,
ఏడా?
అదిగో ఆడే.
అది ఊసరవెల్లి, అది
మాకేం తెలుసు ఎంత పొడుగు నాలుగు తీసింది. అది కొంచెం ఎట్టుందో నేను
ఊసరవెల్లి కదా అది. కావాలంటే దాన్ని పుల్లతో కూడా లేపుతా చూడు.
చేసుకో. చూడు అసలు ఎట్టుందో.
అదేం కాదు అసలు, అదేం చేయదు అది. చూడు ఎంత నెమ్మదిగా వస్తుంది చూడు అసలు అది.
ఆ నాలుకే చూడు ఎంత పొడుగు తెస్తుందో.
అది చూడు అసలు ఎట్ట వస్తుందో చూడే, చూడే ఎట్ట వస్తుందా. వేరే సాడా
అయ్యే నేను బాగా ఇక్కడ భయం వేస్తుంది.
ఇది మనకి ఇది ఒక అనుభవం. ఏం చేస్తాం, ఇదంతా అడవి కదా, ఉంటాయి అనమాట పాములు అన్నీ ఉంటాయి. జాగ్రత్త చూసుకొని మనం సర్వే చేయాలంటే. అసలు ఏమనుకున్నావు దాన్ని చూసి నువ్వా?
పాము అనుకున్నా పో అబ్బా నాయన. అది ఉండ చుట్టుకొని నాలుగింత పొడుగు తీసేసరికి భయం వేసింది నాకు. అది సడన్గా చూసాక భయం వేసే.
అంటే ఫ్రెండ్స్ అది అంటే అది ఊసరవెల్లి నాకు భయమే, కానీ ఏంటంటే మనం అడవిలో ఇదే మొదట అంటే మనం 30 రోజులు ఉండాలనుకున్నాం కదా, 30 డేస్ మనం కొంచెం జాగ్రత్తగా కేర్ఫుల్గా కొంచెం చూసుకోవాలన్నమాట మనం. అంటే ఇప్పుడు మంచు కూడా మనం ఎందుకు పైకేసింది నేను కింద అంటే కింద పనుకున్నాం అనుకో, రేత్రిపూట పాములని పందులు కూడా తిరుగుతున్నాయి అన్నారు అంటే ఈ ఏరియాలో. దాన్ని బట్టి మనం కొంచెం జాగ్రత్త చూసుకుని సర్వే అవ్వాలి. అంటే మనం నైట్ టైం రాత్రిపూట కూడా ఎలా పునుకుంటాం ఏందనేది కూడా మీకు నెక్స్ట్ వీడియో అయితే చేస్తాను ఫ్రెండ్స్. చూసారు కదా ఈ రోజైతే దేవుడి దేవాల ఏం కాలేదు అంతే, అదొక మంచితనం అనుకోవాలి మనం అంతే.
నాకేం చేయదా?
అది ఏం చేయదు కానీ చూసావు కదా అది ఎంత నిదానంగా నడుస్తుందో, అదేం చేస్తుంది, ఏమైనా చేసేదైతే స్పీడ్గా పెరిగిస్తుంది, అదేం చేయదు కదా. ఓకే ఫ్రెండ్స్, ఈ రోజు వీడియో అయితే ఇదే. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేషన్ ఉందా లేదా మా సిరీస్లో ఇది ఒక వీడియో ఫ్రెండ్స్. ఇది అంటే ఈ అనుభవంలో ఏంటంటే మనకి నాకే చెప్తుంటే అదొక గిలుగా ఉంది. చూద్దాం, ఇంకా రాబోయే ఇంకా ఉన్నాయి కాబట్టి 30 డేస్ అంటే 30 వీడియోలు వస్తాయి. చూద్దాం ఎలాంటివి ఇంకా చూడాలి మరి, నాకు అయితే మనకి ఐడియా లేదు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఇంట్రెస్ట్గా ఉందా లేదా అనేది కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో ఎలా ఉందని కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంతవరకు సెలవు తీసుకుంటూ ఓకే బాయ్ ఫ్రెండ్స్.